Hi, welcome to Legend YouTube channel and Legend online classes. So ఈరోజు కొన్ని అప్డేట్స్ వచ్చాయి. ఏంటి అని అంటే, తెలంగాణలో ఎస్సీ వర్గీకరణ చివరి అంకానికి చేరినట్లుగా మరొక 20 రోజులలో అది పూర్తి అవుతుందనంగా దాని తర్వాతనే నోటిఫికేషన్లు వస్తాయి అనేది ఒకటైతే, సిడిపిఓకు సంబంధించి నిన్న టీజీపీఎస్సీ వెబ్సైట్లో జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ను పెట్టడం జరిగింది ఫైనల్ కీతో పాటుగా. నెక్స్ట్ మరొకటి ఏంటంటే, GROUP-1కు సంబంధించి GROUP-2కు సంబంధించి కాంపిటీషన్లు ఎలా ఉన్నాయి, GROUP-1 GROUP-2లలో రిజల్ట్స్ మార్చిలో రాబోతున్నాయి అనేటువంటి ఒక అప్డేట్. సో వీటన్నింటినీ కూడా మనం ఒక్కొక్కటి కూడా డిస్కస్ చేద్దాం. సో మేజర్గా చూసినట్లయితే సో ఈరోజు ఉన్నటువంటి అప్డేట్లలో ఒకటి GROUP-1 గురించి మాట్లాడాల్సి ఉంది. GROUP-1, 2, 3 results. Next మరొక 20 రోజులలో ఎస్సీ వర్గీకరణ పూర్తవుతుందని 25,000 ఉద్యోగాల నోటిఫికేషన్లు వచ్చే ఒక బిగ్ అప్డేట్ ఉంది. 25,000 నోటిఫికేషన్స్ వస్తాయి అనేది ఒకటి. నెక్స్ట్ యాక్చువల్గా టీఎస్పిఎస్సి ముందున్నటువంటి ప్రస్తుత కర్తవ్యం ఏంటి అని అంటే, గతంలో ఇచ్చినటువంటి నోటిఫికేషన్లు ఎగ్జామ్స్ అయిపోయిన వాటిని ఫలితాలన్నీ ఇచ్చేసి క్లియర్ చేయడము, దాని తర్వాత కొత్త నోటిఫికేషన్లకు వెళ్ళడం అనేది ఒకటి. సో ఓల్డ్ నోటిఫికేషన్స్ ఏమేమి ఉన్నాయో వాటి క్లియరెన్స్ సంబంధించినటువంటి మాట్లాడుకుందాం. So next first of all మీకు వచ్చేసి ఈ ఎస్సీ వర్గీకరణ క్లియర్ అయితే అకార్డింగ్ టు గవర్నమెంట్ క్యాలెండర్ మనకు మేలో పోలీస్ నోటిఫికేషన్స్ రావడానికి అవకాశం ఉంది. ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ మేలో రావడానికి అవకాశం ఉంది. ఈ నెలలో కానీ లేదా మార్చిలో కానీ ఎస్సీ వర్గీకరణ చట్టబద్ధం అయిపోయింది అని అంటే రోస్టర్ ఆల్రెడీ వచ్చింది కాబట్టి పోలీస్ నోటిఫికేషన్ మేలో ఛాన్స్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు జేఎల్ఎంకు సంబంధించి ఏఈలకు సంబంధించి ఆల్రెడీ ఇది నవంబర్లో అక్టోబర్లో రావాల్సిన నోటిఫికేషన్ ఎస్సీ వర్గీకరణతో ఆగింది. ఇవి కూడా ఏప్రిల్ ఆర్ మేలో ఛాన్స్ ఉంటాయి. గతంలో ఆగిన నోటిఫికేషన్లన్నీ కూడా అవకాశం ఉంటుంది. సో ఈ విషయాన్ని గుర్తెరగండి. ఇక అప్డేట్స్ని కనుక మనం ఒకసారి ఈరోజు ఏమేమి వచ్చాయి ఏందనేది కనుక చూసినట్లయితే, సో ఫస్ట్ ఆఫ్ ఆల్ సిడిపిఓకి సంబంధించింది మీకు అవపడుతుందో లేదో తెలియదు కానీ ఒకసారి నేను చెప్తాను చూడండి. సిడిపిఓకి సంబంధించి ఫైనల్ కీ రిలీజ్ చేశారు. ఫైనల్ కీతో పాటుగా నిన్న జనరల్ ర్యాంకింగ్ లిస్టును మనకు వెబ్సైట్లో అందుబాటులో పెట్టారు, టీజీపీఎస్సీ వెబ్సైట్లో. సో దీని తర్వాత ఇంకోటి ఎక్స్టెన్షన్ ఆఫీసర్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఎక్స్టెన్షన్ ఆఫీసర్ రిజల్ట్ కూడా త్వరలో వస్తుంది. దీంట్లో ఫైనల్ ర్యాంకింగ్ లిస్ట్ కూడా త్వరలో అప్డేట్ చేస్తారు. దీనికి కూడా GRL, FRL త్వరలో వస్తాయి. సో వీటి కోసం జస్ట్ ఇవి ఉన్నాయి 23 పోస్టులు కాబట్టి మీకు జనరల్ ర్యాంకింగ్ లిస్టులు బట్టి మీకు ఉద్యోగం వస్తుందో రాదో మీరు అంచనా వేసుకోవచ్చు. సో ఇక నెక్స్ట్ వచ్చేసి, సో ఇది హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ పోస్టులకు సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంది. ఇవాళ ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు సర్టిఫికేట్ వెరిఫికేషన్లో పాల్గొనడం అనేది ఒకటి. సో ఇది కూడా వెరీ ఇంపార్టెంట్. ఇక్కడ మీరు చూడొచ్చు, మార్చి మొదటి వారంలో GROUP-1 ఫలితాలు, మార్చ్ ఫస్ట్ వీక్లో GROUP-1 results వస్తాయని. సో మొదటి వారంలో ఎప్పుడైనా వస్తాయని మనం గతంలోనే మాట్లాడుకున్నాం. సో యాక్చువల్గా ఇది వచ్చిన తర్వాతనే ఎప్పుడైనా 1 రిజల్ట్ ఇచ్చిన తర్వాతనే GROUP-2, GROUP-2 ఇచ్చిన తర్వాతనే GROUP-3 ఇస్తారని స్టార్టింగ్ నుండి టీజీపీఎస్సీ చెప్పుకుంటూనే వస్తుంది. వరుస కథనాలు వస్తూనే ఉన్నాయి. ఎందుకంటే దీంట్లో రీలిక్విష్మెంట్ విధానాన్ని కూడా పాటించేటువంటి అవకాశం ఉంది. మ్యాక్సిమం ఇవాళ వచ్చినటువంటి కథనాన్ని చూస్తే ఎక్కడ కూడా బ్యాక్లాగ్ ఉద్యోగాలు పోకుండా చూద్దామనేదే ఆలోచన. సో 2734 పోస్టులు ఉన్నాయి, ఏది GROUP-1, 2, 3 3 కలిపి కూడా. సో 5,51,247 మంది పోటీలో ఉన్నట్టుగా. సో దీంట్లో GROUP-1కు మాత్రం చాలా తక్కువ పోటీ ఉన్నట్టుగా, GROUP-1కు వచ్చేసి జస్ట్ 1:37 మాత్రమే ఉన్నట్టుగా. సో ఇక్కడ 1:37 మీరు ఒకసారి ఆలోచించాలి. సో యాక్చువల్గా GROUP-1కు మనం మెయిన్స్కి తీసుకునేది ఎంత, 1:50, అంటే ఒక పోస్టుకు 13 మంది చొప్పున ఎగ్జామ్కే అటెండ్ కాలేదు అసలు క్వాలిఫై అయిన వాళ్ళు కూడా. ప్రిలిమ్స్ను మెయిన్స్ క్వాలిఫై అయిన వాళ్ళు ఒక పోస్టుకు 13 మంది చొప్పున వీళ్ళు ఆబ్సెంటే అయిన వాళ్ళు ఉన్నారు. సో దీంట్లో GROUP-2లో కనుక చూసినట్లయితే 1:329 కాంపిటీషన్ ఉంది. అదే GROUP-3లో చూసినట్లయితే 1:196 కాంపిటీషన్ ఉంది. అయితే ఎగ్జామ్ రాసిన వాళ్ళందరూ కాంపిటీషన్ కాదు, ఇది ఎగ్జామ్ రాసిన వాళ్ళ సంఖ్య, బట్ అందరూ కాంపిటీషన్ కాదు. దీంట్లో అప్లై చేశాం కదా అని రాసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. జస్ట్ వారం రోజులు చదివిపోయిన వాళ్ళు ఉన్నారు, నెల చదివిపోయిన వాళ్ళు ఉన్నారు, సీరియస్ సంవత్సరాల పాటు చదివిన వాళ్ళు ఉన్నారు. సో దీన్ని అంతా కూడా కాంపిటీషన్ అని అనలేము, బట్ నెంబర్ ఉంటుంది కాబట్టి చెప్పాల్సి వస్తుంది. బట్ అది కాదు, ఒరిజినల్ సీరియస్ ఆస్పిరెంట్స్ ఎంతమంది ఉంటారని అంటే 1:15 కాంపిటీషను, బిలో 15 1:50. 1000 పోస్టులు ఉన్నాయని అంటే 50,000 నుండి 1,00,000 మంది కంటే ఎక్కువ సీరియస్గా ప్రిపేర్ అయిన ఉన్నామని నేను అనుకోవట్లేదు. సో ఇది ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి. దీన్ని కనుక మనం ఒకసారి క్లియర్గా చూసినట్లయితే, సో ఇక్కడ కథనాన్ని రాశారు. సో GROUP-1కు సంబంధించి మ్యాక్సిమం ఇచ్చారు. సో దీన్ని ఒకసారి చూస్తే GROUP-1, 2, 3 పరీక్షా ఫలితాలు విడుదల చేసేందుకు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ సిద్ధమైంది. లక్షల మంది నిరుద్యోగులు ఎప్పుడెప్పుడు అది నేర్చున్న ఫలితాల కోసం 2 వారాల్లో ప్రకటించేందుకు చేస్తున్న కసరత్తు తుదశ చేరింది.
మార్చి మొదటి వారంలో GROUP-1 mains ranking list విడుదల చేసే అవకాశం ఉంది. ఆ తర్వాత GROUP-2, ఆ పైన GROUP-3 ఫలితాలను విడుదల చేయడానికి టీజీపీఎస్సీ కసరత్తు చేస్తుంది. సో రాష్ట్రంలో ఇది మొట్టమొదటి GROUP-1 అని, దీనికి ఆల్రెడీ 2022లోనే నోటిఫికేషన్ వచ్చింది. సో 2022లో వచ్చిన నోటిఫికేషన్ 503 ఉద్యోగాలకు. సో అప్పుడే ఆల్రెడీ GROUP-1 prelims exam జరిగింది. సో మెయిన్స్ కోసము సెలక్షన్ లిస్ట్ కూడా వచ్చింది, ప్రిలిమ్స్ ఫలితాలు కూడా వచ్చినాయి. బట్ రేణుక చేయబట్టి అప్పుడున్నటువంటి ఎగ్జామ్ క్యాన్సిల్ అయింది. ఎవరు ఈ రేణుక అని అంటే, సో ఈమె పేపర్ లీకేజ్ సూత్రధారి. ఈ పేపర్ లీకేజ్ వల్ల ఎగ్జామ్ క్యాన్సిల్ అయిపోయి మళ్ళీ నిర్వహించారు 2023లో. బట్ అనుకోని పరిస్థితుల వల్ల తమ్ము తీసుకోలేదని సో అది మళ్ళీ క్యాన్సిల్ అయ్యింది. సో దాని తర్వాత GROUP-1ని ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకొక 60 ఉద్యోగాలను కలిపి 563 ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చి మళ్ళీ ఎగ్జామ్ పెట్టింది. సో ప్రస్తుతం ఫలితాల కోసం ఎదురు చూస్తున్నాం. సో ఇక GROUP-2 కూడా అనేక కారణాలతో అప్పుడప్పుడు పోస్ట్పోన్ అవ్వుకుంటూ వచ్చి 4 సార్లు పోస్ట్పోన్ తర్వాత ఎగ్జామ్ రాసాం. సో అది కూడా దీని తర్వాత రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది. సో GROUP-3కి అసలు ఎగ్జామ్ డేట్ ఒకటేసారి ఇచ్చారు. సో అది ఎగ్జామ్ అయ్యింది. సో అత్యధికంగా GROUP-3కి 6,15,000 మంది అప్లై చేశారు. బట్ ఎగ్జామ్ రాసిన వాళ్ళు చాలా తక్కువ మంది రాశారు. సో ఇది ఓవరాల్గా దీని నుండి మనకు వస్తున్నటువంటి సమాచారం ఏంటంటే, సో టీజీపీఎస్సీ అతి త్వరలో GROUP-1 ఫలితాలు ఇస్తుంది. సో ఇది very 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 important. 20 రోజుల్లో ఎస్సీ వర్గీకరణ పూర్తి, 20 డేస్లో ఎస్సీ వర్గీకరణ పూర్తి. ఆ వెంటనే 25,000 ఉద్యోగాలకు 25,000 పోస్టుల భర్తీకి నోటిఫికేషన్. అనుమానాలను నివృత్తి చేసే బాధ్యత మాదే, మంత్రి దామోదర రాజనరసింహ. నిన్న వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ ఎస్సీ వర్గీకరణ మీద పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తూ సో దాంట్లో చెప్పాడు, ఇంకొక 20 రోజులలో ఎస్సీ వర్గీకరణ చట్టబద్ధత కాబోతుంది. ఎస్సీ వర్గీకరణ చట్టబద్ధత అయితే సో ఇమీడియట్లీగా దీని తర్వాత 25,000 ఉద్యోగాలకు నోటిఫికేషన్లు వస్తున్నాయి. సో నోటిఫికేషన్లు ఇక వస్తాయి. ముఖ్యమంత్రి గారు ఎస్సీ వర్గీకరణ అయ్యే వరకు నోటిఫికేషన్లు ఇయ్యమని అన్నారు. సో ఆ మాట కట్టుబడే ఇప్పటివరకు నోటిఫికేషన్ ఇయ్యలేదు. అంటే ఇయ్యమన్నదానికి కట్టుబడి ఉంటారు కానీ ఇస్తామన్నదానికి కట్టుబడి ఉండరు. ఆ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇయ్యమన్నారు, ఇయ్యలేదు. కానీ వారు ఇస్తాయని అని పర్ఫెక్ట్గా ఇస్తారంటే అట్లేం ఉండదు. ఇస్తాయని అంటే డిస్టర్బెన్స్ ఉంటాయి. ఇయ్యడం అనేది చాలా సింపుల్, ఆపడం చాలా ఈజీ కాబట్టి సో ఇయ్యమన్నారు, ఇయ్యలేదు. సో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం మన ముఖ్యమంత్రి గారు ఎస్సీ వర్గీకరణ చేశారు. ఈ ఘనత అంతా కూడా, ఈ క్రెడిట్ అంతా కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి చెందుతుందని మంత్రి దామోదర్ రాజనరసింహ చెప్తూ, ఇక నోటిఫికేషన్లు వస్తాయనే అంశాన్ని తెలియజేయడం జరిగింది. సో ఇది ఎంతవరకు అయింది, ఏమైంది అనేది మనం వేచి చూడాలి. సో ఒక 20 రోజులలో ఫస్ట్ ఎస్సీ వర్గీకరణ చట్టబద్ధత అయ్యేటువంటి అవకాశం ఉందనేది న్యూస్. సో దాని తర్వాత అంటే ఫిబ్రవరిలో కాకపోయినా మార్చిలో ఇది అయిపోతే ఏప్రిల్ అటుటైనా మే నుండి నోటిఫికేషన్లు వస్తాయని మనం ఎక్స్పెక్ట్ చేద్దాం. సో దాని తర్వాత 25,000 రావాలి అంటే దాంట్లో మేజర్గా ఏమి ఉండాలి, కానిస్టేబుల్ ఎస్ఐలే 10-12 వేల పైన ఉండాలి. సో దాని తర్వాత ఒక డిఎస్సి అన్నారు, డిఎస్సికి మళ్ళీ అది ఒక అవకాశం ఉండొచ్చు, ఏది టెట్ అవకాశం ఉండొచ్చు. ఎందుకంటే ప్రతి 6 నెలలకు టెట్ కాబట్టి మళ్ళీ ఆ టైం వస్తుంది కావచ్చు, టెట్ అవకాశం ఉంటుంది. ఇంకా జేఎల్ఎం ఇవన్నీ కలిపి అయ్యొక 2,000 దాకా ఛాన్స్ ఉండొచ్చు. సో ఏదేమైనా ఏమేమి వేస్తారనేది చూద్దాం. So wait and see. So notification వస్తాయని ఆశావాద దృక్పథంతో చదువుతూ ఉండాలి. తప్పకుండా మీ ప్రిపరేషన్ కొనసాగించండి. మన యాప్లో అద్భుతమైన క్లాసులు మీకోసం అందుబాటులో ఉన్నాయి. Wish you all the best. Good luck.